రేపటి నుంచి మాఘమాసం ప్రారంభం సందర్భంగా మాఘమాసంలో చేసే స్నానానికి ఎంతో ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలో ప్రతిరోజు అంటే 30 రోజుల పాటు నియమ నిష్టలతో స్నానాలు, వ్రతాలు చేయడం పలు ప్రాంతాల్లో ఆచార్యంగా ఉంది. ప్రతిరోజు స్నానం, పూజ, మాఘ పూర్ణిమ పఠనం కానీ శ్రవణం కానీ చేస్తే పాపహరణం అని వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయి. మాఘపూర్ణిమ తొలి అధ్యయనంలో స్నాన మహిమకు సంబంధించిన కథ కూడా ఉంది. రఘువంశంలో సుప్రసిద్ధుడైన రాజు దిలీపుడు. ఆయన ఒకరోజు వేట కోసం హిమాలయ ప్రాంతంలో ఒక సరస్సు సమీపానికి వెళ్ళాడు. అక్కడ ఒక అపరిచితుడైన ముని ఎదురయ్యారు. ఆయన రాజును చూసి, ఈరోజే మాఘమాసం ప్రారంభమైంది, నీవు మాఘస్నానం చేసినట్టుగా లేవు, త్వరగా చెయ్యి అని చెప్పాడు. మాఘస్నానం ఫలితాన్ని గురించి రాజగురువు వశిష్ఠుని అడిగితే ఇంకా వివరంగా చెబుతాడని ఆ ముని చెప్పి.